ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా పెద్దబొట్టమ్మ పసుపు తీసుకొచ్చి ఉలూచి పాదాలకి రాస్తుంది. ఇంకా అది రాయగానే ఉలూచి పాములాగా మారిపోతుంది. ఇంకా ఉలూచిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా సాక్సులు తీసేసినందుకు అలా అయిందని చెప్పి ఇంకా విశాల్ అంటాడు. సాక్సులు తీయొద్దన్నాను కదా అని చెప్పి తిలోత్తమ సుమనతో అంటుంది. ఇంకా సుమన వీళ్ళే కదా అత్తయ్య నయమవుతుందని చెప్పి పసుపు రాయించారు అని అంటుంది. ఇంకా పెద్ద బొట్టమ్మ నవ్వుతూ సాక్సులు తీస్తే పాము పిల్లలా మారుతుంది, మీకు తెలిసిన ఆ విషయం మర్చిపోయారు నయని అని చెప్పి అంటుంది. ఇప్పుడు ఉలూచి పాము పిల్లలాగా మారిపోయింది, మళ్ళీ ఆడపిల్లలాగా ఎవరు మారుస్తారు అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ అంటే ఇలా మారాలి అనే పసుపు రాసావా పెద్దబొట్టమ్మ అని చెప్పి అంటాడు. ఇంకా పెద్దబొట్టమ్మ అవును విశాల్ బాబు, పసుపు రాస్తే నయం అవుతుందని నేను అబద్ధం చెప్పాను అని చెప్పి అంటుంది. ఇంకా సుమన కోపంగా ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా తిలోత్తమ ఇక పాము పిల్లగానే ఉండిపోతుందేమో ఉలూచి అని చెప్పి అంటుంది. ఇంకా పెద్దబొట్టమ్మ లేదు, తను తిరిగి ఆడపిల్లలాగా మారాలి అంటే విశాలాక్షి అయినా తిరిగి రావాలి, లేదంటే నేనైనా మార్చాలి అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ ఆ పని చేయి పెద్దబొట్టమ్మ అని చెప్పి అంటాడు. ఇంకా పెద్దబొట్టమ్మ కాసేపు అయినా నా బిడ్డ నాతో ఆడుకుంటుంది, ఆలనా పాలనా చూసుకుంటాను అని చెప్పి పెద్దబొట్టమ్మ అంటుంది. ఇంకా సుమన లోపల నుంచి కర్ర తీసుకుని వచ్చి పెద్దబొట్టమ్మ తల మీద గట్టిగా కొడుతుంది. ఇంకా పెద్దబొట్టమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. చంపేస్తానని చెప్పి ఇంకా సుమన అంటుంటే ఇంకా నయని విక్రాంత్ అందరూ ఆపుతూ ఉంటారు. తన బిడ్డ మళ్ళీ ఆడపిల్లలాగా మారేది ఎప్పుడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తన బిడ్డని మళ్ళీ ఆడపిల్లలాగా మార్చకపోతే ఈ ఇంట్లో నుంచి పెద్ద బొట్టమ్మ శవమే వెళ్తుంది అని చెప్పి ఇంకా సుమన కోపంగా ఉంటుంది. ఇంకా విక్రాంత్ సుమన వెనకాలే వెళ్ళి రౌడీ అనుకుంటున్నావా అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఉలూచిని ఆడపిల్లలాగా మార్చకపోతే మాత్రం పెద్ద బొట్టమ్మ అని చెప్పి అంటుంది. ఇంకా మరోవైపు పెద్ద బొట్టమ్మని సోఫా మీద పడుకోబెట్టి ముఖం మీద నీళ్లు చల్లి అందరూ లేపుతూ ఉంటారు. ఇంకా పెద్ద బొట్టమ్మ లేవదు. ఇంకా విక్రాంత్ వచ్చి డాక్టర్ని పిలుద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ఇంతలో ఎవరు పిలవక్కర్లేదు అని చెప్పి చేతిలో నిప్పు పట్టుకొని ఇంకా సుమన వస్తుంది. నయని సుమన ఎందుకు ఏం చేస్తున్నావు, ఆ మంట అంటుకుంటుంది, కర్ర పట్టుకొని వచ్చావు ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా విశాల్ సుమన ఏమైంది నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా సుమన మీరంతా కలిసి నేను రాకముందే పెద్ద బొట్టమ్మని లేపి పంపేయాలని చెప్పి చూస్తున్నారు కదా అని చెప్పి అంటుంటే ఇంకా నయని నువ్వు కొట్టిన దెబ్బకి పెద్దమ్మ ప్రాణం పోయిందేమో అని లేపే ప్రయత్నం చేస్తున్నాం అంతే అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ తను లేవగానే ఆగుతుందా, పాముగా మారిపోయి ఇక్కడి నుంచి పారిపోతుంది అని చెప్పి అంటుంది. ఇంకా వల్లభ పాము పిల్లగా మారిన ఉలూచి పరిస్థితి ఏంటి, ఇక ఇలాగే ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా పావనమూర్తి అమ్మ అసలు ఎందుకు నిప్పు తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సుమన పెద్ద బొట్టమ్మకి చితి పెడదామని చెప్పి అంటుంది. ఇంకా నయని ఏ పిచ్చ నీకు, తను ఇంకా ప్రాణాలతోనే ఉంది అని చెప్పి అంటుంటే ఇంకా తిలోత్తమ అయితే ప్రాణాలు పోయే వరకు ఆగండి అంతే కదా నాన్న అని చెప్పి అంటుంది. ఇంకా తను ప్రాణంగా చూసుకునే కూతురు పాములాగా మారితే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పు అని చెప్పి తిలోత్తమ అంటుంది. ఇంకా వల్లభ అసలే ఆస్తి పోగొట్టుకున్నానన్న బాధలో కూడా ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా సుమన ఎక్కడ నిప్పు పెడుతుందా అని చెప్పి ఇంకా అందరూ తిడుతూ ఉంటారు. ఇంకా నయని ఏమో నువ్వు ముందుకు అడిగేస్తే చచ్చిపోతావు అని చెప్పి అంటుంది. కాలు ముందుకు వేస్తే నాగయ్య కాటేస్తాడని ఇంకా అక్కడికి వచ్చిన నాగయ్య పామును చూపిస్తుంది. ఇంకా కోపంతో సుమన ముందు నాగయ్య పాముకే చితి పెడతాను అని నిప్పు పెట్టబోతుంటే పెద్ద బొట్టమ్మ లేచి అంత పని చేయకు సుమన అని రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఉంటుంది. ఇంకా తన భర్తను ఏమీ చేయొద్దని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నాగయ్యని కాల్చాలని చూస్తే తన బిడ్డ ఉలూచి కూడా చచ్చిపోవాల్సి వస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా నాగయ్య పాము మీద ఉలూచి పామును చూపిస్తారు. ఇంకా విశాల్ సుమనతో పాటు అందరూ కూడా షాక్ అవుతారు. భార్యను కాపాడాలని భర్త, తల్లిదండ్రులను కాపాడాలని ఉలూచి వచ్చిందని చెప్పి నయని అంటుంది. ఇక వల్లభ కాల్చేయమని అంటే ఇంకా తిలోత్తమ వల్లభని కొడుతుంది. తన వల్ల ఉలూచి పాదాలు కాలిపోయాయని ఇంకా బాధగా ఉంటే నాగుపాములు సజీవంగా ఉన్నప్పుడు చంపమంటావా అని చెప్పి ఇంకా తిడుతుంది. Thank you for watching. Please subscribe my channel.